రోజు దినపత్రికలలో ఫ్రంట్ పేజీల కోసం, ఫ్రంట్ లైన్ వార్తల కోసం పనిచేస్తూ ఉంది ఈ ప్రభుత్వం తప్ప నిజంగా గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతలేదని ప్రజలు అనుకుంటున్నారు. దానికి ఒక సజీవ తార్కాణం టెలిఫోన్ ట్యాపింగ్. పద్దెనిమిది నెలలైంది టెలిఫోన్ ట్యాపింగ్ పంచాయతీ నడవబట్టి. దానికి ఒక సిట్ అని ఒకటి వేసినారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని ఒకటి నడిపిస్తూ ఉన్నారు. ఏం నడుస్తుంది? ఏం చేస్తారు ముఖ్యమంత్రి గారు? అయ్యా ఇంటెలిజెన్స్ పోలీసులు జర గట్టిగానే ఉంది. ఏం జరుగుతుంది? ఎప్పుడు స్టార్ట్ అయింది టెలిఫోన్ ట్యాపింగ్? బయటికి ఎప్పుడు వచ్చింది? ఏడ మొదలైంది పంచాయతీ? ఈ రాష్ట్రంలో దుబ్బాకలో ఉప ఎన్నిక జరిగినప్పుడు పంచాయతీ మొదలైంది. ఉప ఎన్నిక జరుగుతున్నప్పుడు పోలీసు వాళ్ళు మా ఫోన్లు వింటుర్రని నేను రోజు అప్పుడున్నటువంటి డీజీపీ కంప్లైంట్లు పెట్టినాను. ఎంత దుర్మార్గంగా పనిచేస్తుంది మీ సిట్ అంటే కన్నే కనబడతా ఉంది. గాంధీ భవన్లో పనిచేసే వాళ్ళకి ఇస్తారు, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళకి ఇస్తుంది సిట్ నోటీసులు. వాళ్ళందరినీ విచారణ చేస్తున్నాం, స్టేట్మెంట్ రాస్తున్నాం అని చెప్తారు. దుబ్బాక ఉప ఎన్నికల్లో పైసలు పట్టుకున్నామని చెప్పి నా కుటుంబ సభ్యుల్ని, సంబంధం లేని వ్యక్తుల్ని టెలిఫోన్లు వినుకుంటే హరాస్ చేసిరని raghunandan rao అప్పుడున్నటువంటి డీజీపీకి పదిసార్లు కంప్లైంట్ ఇచ్చిండు. ఎన్నికలు అప్పుడు ఇచ్చిండు, ఎన్నికలు అయిపోయినాక ఇచ్చిండు, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా వచ్చి అప్పుడున్నటువంటి డీజీపీకి ఇచ్చిండు ఉత్తరం. ఆడపోయినాయి ఉత్తరాలు? స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి చేరతలేవా? అప్పుడున్నటువంటి డీజీలు డీజీలు గారా? చీఫ్ సెక్రటరీ గారిని పిలిచిర్రు, స్పెషల్ సెక్రటరీ గారిని పిలిచిర్రు, ప్రభుత్వం చెప్తే చేసినాం, ప్రభాకర్ రావుని పట్టుకొచ్చినాక అందరినీ పట్టుకొస్తాం. ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని రోజులు జరుగుతారు మీరు? విచారణ పేరిట టైంపాస్ ఎన్ని రోజులు కావాలి సిట్కి, కాంగ్రెస్ పెద్దలకి? అరే మీ నిజాయితీ ఏంది అని అడుగుతున్నా నేను. ఎవరెవరినో పిలుస్తా ఉన్నారు సంబంధం లేని కాంగ్రెస్ నాయకుల్ని. ట్వంటీ ట్వంటీ నవంబర్లో దుబ్బాక ఉప ఎన్నిక జరిగింది. ఈ రాష్ట్ర రాజకీయాల్ని మలుపు తిప్పినటువంటి ఎన్నిక. ఎస్, మా మీద ఇరవైకి నాలుగు కేసులు పెట్టిర్రు టీఆర్ఎస్ వాళ్ళు. మేము మాట్లాడతాం కదా, టెలిఫోన్ ట్యాపింగ్ బాధితుని నేను కదా, వీళ్ళని వదిలేసి పీసీసీ ప్రెసిడెంట్ గారిని పిలుచుకోండి. ఇరవై మూడు ఎలక్షన్లప్పుడు ఏం జరిగింది? You want to make it the panchayat between Congress and T R S. ఇదేనా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు చేస్తున్న ఇన్వెస్టిగేషన్? raghunandan rao ఫోన్లు ఇనలేదా? రఘునందన్ రావుకి నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదా? గాంధీ భవన్ పంచాయతీ ఇది, గాంధీ భవన్ పంచాయతీ జూబ్లీ హిల్స్ పంచాయతీ ఇది. ఇగో ఇక్కడనే తెలుస్తుంది మీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి చిత్తశుద్ధి లేదు, మీకు పని చేయాలని లేదు. పొలిటికల్ వెండెట్టా, టైంపాస్ వెండెట్టా. ఈ ప్రభుత్వానికి తప్పు చేసిన వాడిని ఒక్కరిని కూడా అరెస్ట్ చేసే దమ్ము లేదు. అమెరికాలో కూర్చొని చెప్పిండు ప్రభాకర్ రావు, అప్పుడున్న డీజీ అప్పుడున్న ప్రభుత్వ పెద్దలు చెప్తే చేసినమని. అదే రాసి రిమాండ్ చేయొచ్చు కదా ఏళ్ళటి దాకా. ఎవరిని రిమాండ్ చేసి లేదు. రోజు డైలీ సీరియల్ లాగా అవసరం ఉన్నప్పుడల్లా సిట్ ముందుకి పలానా ఆయన పోయిండు, పెద్ద సంచలనమైన వార్త లెక్క.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు ములాఖతై ప్రజలను ఆగం చేస్తున్నాయని చెప్పడానికి మంచి ఉదాహరణ కాళేశ్వరం కమిషను, టెలిఫోన్ ట్యాపింగ్. ఈ రెండిట్లలో ఎండ్ రిజల్ట్ ఏమొస్తుందంటే, ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లప్పుడు మమ్మల్ని నూకు ఎద్దేవా చేస్తుండే, బీజేపీ ఏమిచ్చింది, కేంద్రం ఏమిచ్చిందని. ఆయనకు ఒక ఊత పదం ఉంటుండే, గాడిద గుడ్డు వచ్చిందని. ఈ కాళేశ్వరం కమిషన్ అయినా సిట్ అయినా ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ చేసి రేపు రాత్రి లాస్ట్కి తెలంగాణ ప్రజల ముందు ఏముంచుతాయంటే, ముఖ్యమంత్రి గారి భాషలో చెప్పాలంటే గాడిద గుడ్డు తప్పితే వీళ్ళు ఏం చేసేటట్లు లేరు. ఇక్కడ కొండందవి వెనకటికో సామెత చెప్తారు, ఎలుకని పట్టిర్రని. వీళ్ళ ఆఖరికి ఎలుకని కాదు ఇంకేం కూడా పడుతుంది కూడా వీళ్ళకి చేతనైతే లేదు. నిజంగా మీ సిట్కి చిత్తశుద్ధి ఉంటే, సిట్లో పనిచేస్తున్న పోలీస్ ఆఫీసర్లకు చిత్తశుద్ధి ఉంటే ఎందుకు రిమాండ్లు జరుగుతలేవు? ప్రభాకర్ రావుని తెస్తాం, ఏ బొక్కలైనా వేస్తాం, ఏడున్నా పట్టుకొస్తామన్నారు. ఏమైంది ఇన్వెస్టిగేషన్? ఎప్పుడు జరుగుతుంది? రెండు వేల ఇరవై మూడు ఎన్నికలప్పుడు మీ మీ పంచాయతీ తెలుసుకుంటందుకు సిట్ చెప్తున్నారు తప్పితే మేమిచ్చిన కంప్లైంట్లేవి. ట్వంటీ ట్వంటీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కూడా నేను గెలిచిన తర్వాత కూడా కంప్లైంట్లు ఇచ్చిన. ఏమి మరి డీజీ గారికి ఇచ్చిన కంప్లైంట్లు? మాకేం సంబంధం లేదు, మా మీదైన కేసులకు సంబంధం లేదు అంటే ఇది ఒక నాటకం అన్నట్టు. ఇటు టీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ కలిపి ఆడుకున్నట్టు, నేను కొట్టినట్టు చేస్తా నువ్వు ఏడ్చినట్టు చేయని ఆడుకునే నాటకంగా తప్ప ఇంకొకటి చిత్తశుద్ధి లేదు. ఏ యాంపుల్ ఎవిడెన్స్. దుబ్బాక ఉప ఎన్నికలో పోలీసు వాళ్ళు మా ఫోన్లు ఏ రోజు ఎవరు విన్నారు, ఇన్నదెవరు, ఏమేం చేసిర్రు అనేది నేను చెప్పేందుకు సిద్ధంగా ఉన్నా. పిలిచే ధైర్యం సిట్కి ఎందుకు లేదు అంటే మీరు you want to compromise the case, political vendetta, నీకు నచ్చిన వాళ్ళని పిలిచి నచ్చినట్టు రాజకీయం చేసుకుంటా ఉన్నారు. కాంగ్రెస్కి కేసులలో చిత్తశుద్ధి లేదు, సిట్లో చిత్తశుద్ధి లేదు, కాళేశ్వరంలో చిత్తశుద్ధి లేదు, ఇందిరమ్మ ఇండ్ల మీద చిత్తశుద్ధి లేదు, రైతు భరోసా మీద చిత్తశుద్ధి లేదు. కేవలం ప్రచార ఆర్భాటాలు తప్ప ఇంకొకటి లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కనీసం స్థానిక సంస్థల కన్నా ఎన్నికలు పెడితే ఆ సర్పంచ్కో, ఎంపీటీసీకో, జడ్పీటీసీకో, జడ్పీ చైర్మన్ కన్నా చెప్తారు, ఎట్లాగో మీకు ఇక వేరే అవకేషన్స్ ఉన్నాయి మీ ఎమ్మెల్యేలకి మంత్రులకు, కానీ కనీసం ఆ స్థానిక ప్రజాప్రతినిధుల కన్నా ఎన్నికలు పెడితే వాళ్ళని వచ్చి ప్రజల కష్టాలు ఏందో చూస్తారు. ముఖ్యమంత్రి గారు, నేను మాట్లాడుతుంటే అక్కస్తో మాట్లాడతలేను, వాస్తవాలు మాట్లాడుతున్నా. మల్లన్న సాగరాలు కట్టిర్రు, మీరు వచ్చి ధర్నా చేసిర్రు వేములఘాట్ల. ఒక రోజంతా నిరాహార దీక్ష చేసుకుర్రు, రాష్ట్ర రాష్ట్రంకి వెళ్ళి మొత్తం మీడియాని తెచ్చి ధర్నా చేసుకొని పోయినరు. మల్లన్న సాగర్ రీహాబిలిటేషన్ కాలనీలో రెండు వందల యాభై గజాల స్థలం రాలేదని వారం రోజుల క్రితం ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఏమైంది ప్రజాపాలన? ఒక ఆయన ప్రజాపాలన అంటాడు, ఇంకొక ఆయన ప్రభుత్వ పాలన అంటాడు, ఇంకొక ఆయన ఇంకేదో చెప్తాడు. రెండు వందల యాభై గజాల స్థలం స్థలం రాలేదని ఒక నిండు ప్రాణం ఉరేసుకుంటే ఇవాళ దాకా there is no response from the government. ఇగో ఇది కాంగ్రెస్ పాలన. అందుకనే ప్రజలు స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిపితే ఒక సర్పంచో ఎంపీటీసో ఎవరన్నా ఉంటే ఎట్లాగో మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరు కలవరు కానీ వాళ్ళకన్నా చెప్పుకుంటామని ఆలోచిస్తూ ఉన్నారు. పేర్లు మార్చుడు, పబ్లిసిటీ స్టంట్లు బంద్ చేసి దయచేసి ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులను చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి ఈ దేశానికి చీకటి రోజులు తెచ్చినటువంటి ఇందిరమ్మ పేరుని భవిష్యత్తులో ఏ పథకానికి పెట్టినా అది మీ పార్టీకి మీకు గౌరవంగా ఉండదని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మాత్రం నేను సూచన చేస్తూ, జిహెచ్ఎంసీ మేయర్ గారు భాగ్యనగరంలో రేపు వానలు వస్తే నల్లా మూతలు ఓపెన్ అయినాయి, పిల్లలు నాలాల పడి కొట్టుకుపోయారు అనే వార్తలు రాకుండా పనిచేయండి. దయచేసి ఆ రోడ్లు ఎంబడి స్లమ్స్ ఎంబడి తిరగడం నేర్చుకోండి జిహెచ్ఎంసీ మేయర్ గారు, ప్రజల కష్టాలు వినండి అని చెప్పి ఈ సందర్భంగా జిహెచ్ఎంసీ మేయర్ గారికి విజ్ఞప్తి చేస్తూ.